Vijayawada లో బుడమేరు పొంగి ప్రవహిస్తోంది. ప్రవాహ తీవ్రత ఎక్కువగా ఉండటంతో వెనక్కి ప్రవహిస్తోంది బుడమేరు. దీంతో విద్యాధరపురం ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు మొత్తం నీట మునిగింది. ఇళ్లలోకి బుడమేరు వరద రావడంతో ప్రజలు భయాందోళనకి గురవుతున్నారు. బుడమేరు వెనక్కి ప్రవహించడం ఇదే మొదటిసారి అంటున్నారు అక్కడి ప్రజలు. బుడమేరు ఉధృతిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
Vijayawada లో బుడమేరు పొంగి ప్రవహిస్తోంది. అయితే ముందుకు వెళ్తున్నటువంటి బుడమేరు ఒక్కసారిగా ఫ్లో ఎక్కువయ్యి వెనక్కి రావడంతో కూడా ఇప్పుడు మనం ఉన్న ప్రదేశంలో అంటే విద్యాధరపురంలో మనం ఉన్న ప్లేస్లో ఇక్కడ పూర్తిగా బుడమేరే వచ్చి మనం చూడొచ్చు. బుడమేరు ఇక్కడ దాకా అంటే సిటీలో వరకు కూడా బుడమేరు రావడం అనేది ఇదే మొదటిసారి. అందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ నీళ్ళల్లో వెళ్ళడం అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇట్లా చెప్పండి సార్, ఇట్లా ఎప్పుడైనా బుడమేరు ఇక్కడ దాకా వచ్చిందా?
రాలేదండి, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేదు.
చాలా ఇబ్బందికరంగా ఉందండి.
దారుణంగా వెళ్ళగలుగుతున్నారు ఎక్కడికైనా?
బయటికి వెళ్ళిపోతున్నాం, చుట్టాల ఇంటికి వెళ్తున్నామండి.
చుట్టాల ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో అయితే ఇక్కడ ఖాళీ చేసి చుట్టాల ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా మనం చూడొచ్చు, ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రాకుండా వాళ్ళ ఇళ్ళకే పరిమితం అయిపోయి ఇళ్లలోనే ఉండిపోయారు, బయటికి రావట్లేదు. అయినా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని ఇప్పటికే అధికారులు కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేయటం లేదు. ఖచ్చితంగా ఎవరు బయటికి రావాలన్నా అంటే ఏదైనా చేయాలన్నా బయటికి రావాలన్నా కూడా ఖచ్చితంగా ఈ నీళ్లలో నుంచి అంటే దాదాపు మనం చూడొచ్చు మోకాళ్ళ లోతు వరకు కూడా వస్తాయి. అంటే అంత భారీగా ఉండే కొద్దీ కూడా నీటి ప్రవాహం అయితే విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడా కూడా నీటి ప్రవాహం అయితే ఆగడం లేదు పూర్తిగా. ఇటువంటి పరిస్థితుల్లో అంటే సార్ చెప్పండి, ఎలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు? ఇట్లా గనక నీరు ఇంతకు ముందే ఇలా ఎప్పుడైనా వచ్చిందా? ఇదే ఫస్ట్ టైమా?
లేదు, ఇంతకుముందు ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చింది. ఆ తర్వాత ఇదే మొదటిసారి. కానీ ఇదే కొనసాగితే మాత్రం ఇళ్లలోకి వాటర్ వచ్చి చాలామంది ప్రజలు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. నిత్యావసర సరుకులు కూడా దొరికే అవకాశం లేదు. ఇదొకటే పైనుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి అక్కడ దాన్ని కట్టడి చేస్తే మాత్రం ప్రజలు హ్యాపీగా ఫీల్ అవుతారు.
అంటే 10 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు ఎలా చేశారు ఏమైనా మీకు తెలుసా?
10 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు కూడా గవర్నమెంట్ అప్పుడు బాగానే సహకారం అందించింది. వాళ్ళందరికీ కావాల్సిన వాళ్ళు ఎక్కడైతే నీట మునిగిన ఇల్లు అందరికి కూడా నిత్యావసర సరుకులు అందించడం కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా గవర్నమెంట్ సహకరించింది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా తక్షణ చర్యలు తీసుకొని ఎవరైతే ఈ ముప్పు ప్రాంతానికి గురైన ఇల్లు అందరికీ కూడా సహాయం అందించాల్సింది కోరుతున్నాం.
సో అది పరిస్థితి. ముంపుకు గురైన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సహకరించాలి, వాళ్ళందరికీ సహాయాన్ని అందించాలి అని చెప్పేసి కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు, ఇంట్లో నుంచి బయటికి రాకుండా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎవరు వస్తారా ఏంటి, ఎలాగ మనకి ఎవరు సహాయం చేస్తారా అని కూడా ఎదురు చూసేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఇక్కడ చూస్తే కనుక నీళ్లలో నుంచి దాదాపు మోకాళ్ళ లోతు నీళ్ళలోకి వచ్చేసాము. ఇటువంటి పరిస్థితి చూస్తే కనుక ఎలా అనిపిస్తుంది? బయటికి వెళ్ళడానికి కూడా అవకాశం లేని పరిస్థితి.
ప్రస్తుతం బయటకు వెళ్ళడానికి కూడా అవకాశం లేదండి. 25 ఏళ్ళ మేము దాదాపు 20 ఏళ్ళ క్రితం ఇది కట్టుకున్న ఇల్లు. 20 ఏళ్ళ నుంచి కూడా అసలు ఇట్లాంటి సిచ్యువేషన్ మేమైతే చూడలేదు. ఇదివరకు ఎప్పుడో నాకు తెలిసి కృష్ణా నది ఇటు పొంగింది ఒకసారి నాకు గుర్తున్నంత వరకు.
ఓకే,
ఇప్పుడు ప్రస్తుతం దాని తర్వాత ఇది ఇట్లా ఈ సిచ్యువేషన్ ఇట్లా వచ్చింది. ఇదే ఫస్ట్ టైం 20 ఏళ్ళ తర్వాత నాకు తెలిసి వెనక్కి రావటం నేనైతే చూడలేదు.
బుడమేరు వెనక్కి రావడం
ఒక 25 ఏళ్ళు అనుకుని నేనైతే చూడలేదు.
ఇప్పటిదాకా అయితే చూడలేదు.
ఇదే.
అది పరిస్థితి. బుడమేరు వెనక్కి రావడం అయితే మేము ఎప్పుడు చూడలేదు అని చెప్పనైతే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా ఏదైతే బుడమేరు ఉందో, బుడమేరు కనుక ఈ విధంగా వెనక్కి రావడం చూస్తే కనుక ఖచ్చితంగా ముందుకి అంటే ఇంత దారుణంగా ప్రవాహం రావడాన్ని మనం ఖచ్చితంగా చూస్తే విపరీతంగా ప్రవాహం వచ్చినట్టుగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా బయటికి రావాలంటే మాత్రం కుదరని పరిస్థితి. ఉండే కొద్దీ బుడమేరు వెనక్కి తంతు ఇంకా ఎక్కువగా ప్రవహిస్తూ బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇళ్ళన్నీ కూడా నీట మునిగాయి. నెమ్మదిగా మొత్తం వాళ్ళ వస్తువులు, వాళ్ళ సామాన్లు, చివరికి ఇళ్ళు నది మొత్తం అన్నీ కూడా ఏకమైపోతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు మనం, సందుల్లోకి అన్నిట్లోకి కూడా నీళ్లు వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైనా మొత్తానికైతే బుడమేరు వెనక్కి రావడం వల్ల అంటే ముందుకు అంటే ఇప్పటిదాకా మనము అటు సింగనగరు అలాగే అటు బుడమేరు మధ్యకట్ట అటువైపు అంతా కూడా బుడమేరు ప్రవాహం పెరిగి రావడం మనం చూసాం. అయితే అదే ముందుకు వెళ్ళడానికి వెనక్కి తన్నుకుని వచ్చి ఇక్కడ కంప్లీట్గా వెనక్కి వచ్చేసి ఇక్కడ ప్రవాహం కూడా ఇక్కడికి రావడాన్ని మనం ఇదే గమనిస్తున్నాము. ఏదైనా మొత్తానికి అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంతవాసులు అయితే కోరుతున్నారు. గతంలో ఎప్పుడో ఒక 10 సంవత్సరాల క్రితం కృష్ణానది ముందుకు పొంగింది చూసాం, కానీ ఈ విధంగా బుడమేరు వెనక్కి రావడం మాత్రం ఇదే మొట్టమొదటిసారి అని చెప్పేసి స్థానికులు కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, NTV, Vijayawada నుంచి.